TSM6NEWS కి స్వాగతం. అమీన్పూర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకురాలు కాటా సునీత ఆధ్వర్యంలో ఘనంగా ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు కాటా సునీత మాట్లాడుతూ మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజు జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని, శివాజీ అనుసరించిన పరిపాలన విధానాలు, వ్యక్తిత్వం నేటి తరానికి ఆదర్శప్రాయమని అన్నారు. చిన్నతనం నుండే ఛత్రపతి శివాజీ తన తల్లిని గురువుగా ఉండి సమాజంలో మహిళల పట్ల అందరితో ఎలా మెలగాలి చిన్నతనం నుండే నేర్చుకున్నారు. నేటి తరం ఛత్రపతి శివాజీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 19 ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేయడం జరుగుతుంది. మా కార్యకర్తలు అందరూ ఇక్కడికి వచ్చి మేము ఛత్రపతి శివాజీ గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఛత్రపతి శివాజీ గారు 1630లో ఫిబ్రవరి 19న జన్మించారు. ఆయన తండ్రి షాజాజీ గారు, తల్లి జిజియాబాయి. చిన్నతనం నుంచే ఛత్రపతి శివాజీ గారికి అంటే తన తల్లి యొక్క గురువు, సొసైటీలో ఎట్లా మెలగాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఆడవాళ్ళ పట్ల ఎట్లా గౌరవంగా ఉండాలి అనే తల్లి ఒక గురువుగా ఆయనకు అన్ని బోధించడం చేసింది. గతంలో ఎంతోమంది మనల్ని పరిపాలించారు, కానీ ఛత్రపతి శివాజీని ఈ రోజు వరకు మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే ఆయనది గోల్డెన్ పరిపాలన. ఆయన అన్ని మొఘల్ సామ్రాజ్యంలో ఎంతోమంది రూలర్స్ వచ్చారు. ఔరంగజేబు అయితే మరీ ఘోరంగా మన దేవాలయాన్ని కూడా కూలగొట్టారు. అట్లాంటి టైంలో ఛత్రపతి శివాజీ గారు ముందుకొచ్చి అందరికీ అండగా నిలబడి ఏ ఏ కార్యక్రమం చేసినా కూడా ఆయనకి 8 మంది మినిస్టర్స్ ఉండేవారు. ఆ మినిస్టర్ సలహాలు తీసుకుంటూ ముందుకెళ్తూ ఉండేవారు. కానీ ఫైనల్ డిసిషన్ మాత్రం ఛత్రపతి శివాజీ గారే తీసుకున్నారు. స్త్రీల పట్ల గౌరవం, పిల్లల పట్ల ప్రేమ భావం, ఇలా అన్ని రకాలుగా ఆయన ఎంత మంచి పరిపాలన చేశాడంటే ఈ రోజు కూడా మనం ఆయన గుర్తు చేసుకుంటూ మహారాష్ట్రనే కాకుండా మన తెలంగాణ కానీ యావత్ భారతదేశంలో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆయన అటువంటి పరిపాలన చేశారు. అందుకు మన చివరిగా నేను ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలను సందర్భించి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరము చేద్దామని మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.